శ్రీభగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వపర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమః. కృష్ణ, అనన్యభక్తితో పూర్వోత్తరీయముగా నిరంతరము నిన్నే భజించుచు ధ్యానించుచు పరమేశ్వరుడవైన నీ సగుణ రూపమును ఆరాధించువారు కేవలము అక్షరుడవగు సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మవైన నిన్ను అత్యంత భక్తి భావనలతో సేవించువారును కలరు. ఈ రెండు విధములైన ఉపాసకులలో అత్యుత్తమ యోగులెవ్వరు? శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతః తే మే భక్తా తమామతః. శ్రీ భగవానుడు చెప్పెను, నా యందు మనస్సును నిలిపి నిరంతరము దైవ చింతనా పరులై మిక్కిలి శ్రద్ధతో కూడుకున్న వారై ఎవరు నన్ను ఉపాసించుచున్నారో వారే ఉత్తమ యోగులని నా అభిప్రాయము. ఏ త్వాక్షరమనిర్దేశ్యమవ్యక్తం పర్యుపాసతే సర్వత్రాగమచింత్యం చ కూటస్థం అచలం ధ్రువం సంనియమేంద్రియాగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే పాప్నుయంతి మామేవ సర్వభూతహితే రతః. కానీ ఇంద్రియ సముదాయమును చక్కగా వశపరుచుకున్న వారును, సకల భూతములకును హితమునే కోరుచుండువారును, సర్వ ప్రాణులను సమభావముతో చూచువారును యోగులు అనబడుదురు. అట్టివారు మనోబుద్ధులకు అతీతుడు, సర్వవ్యాపియు, అనిర్వచనీయమైన స్వరూపము గలవాడును, కూటస్థుడును, నిత్యయుక్తుడును, నిశ్చలుడును, నిరాకారుడును, నాశరహితుడును అయిన సచ్చిదానంద ఘన పరబ్రహ్మయందే నిరంతరము ఏకీభావస్థితులై ధ్యానము చేయుచు భక్తితో భజించుచు ఆ పరబ్రహ్మమునే పొందుదురు. క్లేశోధికాతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. కానీ సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మమందు అసక్తచిత్తులైన వారు తత్ప్రాప్తికై చేయు సాధన మిక్కిలి శ్రద్ధతో కూడినది. ఏలనన దేహాభిమానులకు అవ్యక్త పరబ్రహ్మ ప్రాప్తి కష్టసాధ్యము. హేతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. కానీ మత్పరాయణులైన ఏ భక్తులు కర్మలన్నింటినీ నాయందే సమర్పించి నా సగుణ పరమేశ్వర రూపమునే అనన్య భక్తితో సతతము చింతన చేయుచు భజించుచున్నారో, తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఓ అర్జున, ఎవరు సమస్త కర్మలను నాయందు సమర్పించి నన్నే పరమగతిగా తలంచిన వారై అనన్య చిత్తముతో నన్నే ధ్యానించుచు ఉపాసించుచున్నారో, నాయందు చిత్తమును ఉంచి అట్టి వారలను మృత్యురూప సంసార సాగరము నుండి నేను శీఘ్రముగా బాగుగా లేవతీయుచున్నాను. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధి నివేశయ నివాసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. నాయందే మనస్సును నిలుపుము, నాయందే బుద్ధిని లగ్నము చేయుము, పిమ్మట నాయందే స్థిరముగా నుందువు. ఇందు ఏమాత్రము సందేహమునకు తావులేదు. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మిచ్ఛాప్తు ధనంజయ. ఓ అర్జున, ఒకవేళ ఈ ప్రకారము మనస్సును నాయందు స్థిరముగా నిలుపుటకు నీకు శక్తి లేనిచో అత్తరి అభ్యాసయోగముచే నన్ను పొందుటకు ప్రయత్నింపుము. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్యసి. ఒకవేళ అభ్యాసము చేయుటయందు నీవు అసమర్థుడవైతివేని నా సంబంధమైన కర్మల చేయుట యందు ఆసక్తి కలవాడవు కమ్ము. అట్లు నా కొరకు కర్మలను చేయుచున్నను కూడా నీవు మోక్షసిద్ధిని బడయగలవు.
అథైతదాప్యశక్తోసి కర్తుమద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ఇక నన్ను గురించి యోగము నవలంబించిన వాడవై దీనిని కూడా నాచరించుటకు అశక్తుడవైనచో అటు పిమ్మట నీ నియమింపబడిన మనస్సు గలవాడవై సమస్త కర్మల యొక్క ఫలములను త్యజించివేయుము. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాద్ధ్యాన విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. తత్వము నెరుంగకయే చేయు అభ్యాసము కంటెను జ్ఞానము శ్రేష్టము. కేవలము పరోక్ష జ్ఞానము కంటెను అనగా అనుభవ రహితమైన జ్ఞానము కంటెను పరమేశ్వర స్వరూప ధ్యానము శ్రేష్టము. ధ్యానము కంటెను పర్మ కర్మఫల త్యాగము మిక్కిలి శ్రేష్టమైనది. ఏలనన త్యాగము వలన వెంటనే పరమశాంతి లభించును. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖసుఖః శమీ. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. సమస్త ప్రాణుల యెడల ద్వేషభావము లేనివాడును, మైత్రి కరుణ కలవాడును, అహంకార మమకారములు లేనివాడును, సుఖ దుఃఖములయందు సమభావము కలవాడును, ఓర్పు కలవాడును, ఎల్లప్పుడూ సంతృప్తితో కూడినవాడును, యోగయుక్తుడును, మనస్సును స్వాధీనపరచుకున్నవాడును, దృఢ నిశ్చయము కలవాడును, నాయందు సమర్పింపబడిన మనోబుద్ధులు కలవాడును, నాయందు భక్తి కలవాడును ఎవడు కలడో అతడు నాకు ఇష్టుడు. యస్మాన్యో ద్విజతే లోకో లోకాన్యో ద్విజతే చ యః హర్షమర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. లోకమున ఎవరికిని ఉద్వేగము కలిగింపనివాడును, ఎవరి వలనను తాను ఉద్వేజితుడు కానివాడును, హర్షము ఈర్ష్య భయము ద్వేషము మున్నగు వికారములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు.
అనాపేక్షః శుచిర్దక్షః ఉదాసీనో గతావ్యథః సర్వారంభ పరిత్యాగి ఏ భక్తః స మే ప్రియః. ఏ మాత్రము ఆకాంక్ష లేనివాడును, శరీరేంద్రియ మనస్సులయందు శుచి అయి ఉన్నవాడును, దక్షుడును, పక్షపాతరహితుడును, ఎట్టి దుఃఖములకును చలించనివాడును, సమస్త కర్మలయందును కర్తృత్వాభిమానములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు.
యే న హృష్యన్తి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియః.
ఇష్టవస్తు ప్రాప్తికి పొంగిపోనివాడును, దేనియందు ద్వేషము లేనివాడును, దేనికిని శోకించనివాడును, దేనిని ఆశించనివాడును, శుభాశుభ కర్మలను త్యజించిన వాడును అయిన భక్తుడు నాకు ప్రియుడు.
సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖదుఃఖేషు సమసంగ వివర్జితః.
శత్రువుల ఎడలను మిత్రుల ఎడలను సమభావముతో మెలుగువాడును, మానావమానములు శీతోష్ణ సుఖదుఖములు మొదలగు ద్వంద్వములను సమానముగా స్వీకరించువాడును, ఆసక్తిరహితుడును.
తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో యేన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః.
నిందాస్తుతులకు చలింపనివాడును, మననశీలుడును, శరీర నిర్వహణకై లభించిన దానితోడనే తృప్తి పడువాడును, నివాసస్థానములయందు మమతాసక్తులు లేనివాడును, స్థితప్రజ్ఞుడు అగు భక్తుడు నాకు ఇష్టుడు.
హేతుధర్మయామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధాదానమత్పరమా భక్తాస్తేऽతీవ మే ప్రియః.
ఎవరైతే శ్రద్ధావంతులై నన్నే పరమగతిగా నమ్మి ఈ అమృత రూపమగు ధర్మమును చెప్పబడిన ప్రకారము అనుష్ఠించెదరో అట్టి భక్తులు నాకు మిక్కిలి ఇష్టులు.
ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మవిద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః. హరిః ఓం.